నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలోని ఏకలవ్య గురుకుల పాఠశాలలో 25 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కలుషిత ఆహారమే విద్యార్థుల అస్వస్థతకు కారణమై ఉంటుందని వైద్యులు భావిస్తున్నారు. వాంతులు, విరోచనాలతో 2 రోజులుగా విద్యార్థులు అనారోగ్యానికి గురైన సమాచారం ఇవ్వకపోవడంతో ప్రిన్సిపాల్ విష్ణు ప్రతాప్ శుక్లాపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయం బయటకు రావడంతో తక్షణమే స్పందించిన వైద్యాధికారులు గురుకుల పాఠశాలకు చేరుకుని విద్యార్థులకు వైద్యం అందించారు. విషయం తెలుసుకున్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాఠశాలకు చేరుకుని విద్యార్థుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ విషయం రాజకీయం చేయొద్దంటూ ప్రిన్సిపాల్ ఎమ్మెల్యే వింత వాదనలకు దిగారు. దాంతో ఆమె ప్రిన్సిపాల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అవసరమైతే మెరుగైన వైద్యం కోసం విద్యార్థులను ప్రైవేట్ ఆసుపత్రికి తరలించాలని ఆమె ఆదేశించారు. అందుబాటులో అంబులెన్సులు కూడా ఏర్పాటు చేయాలని సిబ్బందికి సూచించారు. గురుకుల పాఠశాల విద్యార్థులు పడుతున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామన్నారు.
30 members. 30, 13, 13 members.
Ma'am, పెరుగు బాగోలేదు మ్యామ్. పెరుగు బాగోట్లేదు మ్యామ్.
పెరుగా?
Yes ma'am.
అసలు మీకు ఎందుకు బాగాలేకుండా వచ్చింది? ఏం నీళ్ళ వలన, ఫుడ్ వలన?
వాటర్ కూడా.
వాటర్ ఎన్ని రోజుల నుంచి ఇట్లే ఉంది మీకు?
Colour change.
అది ఆల్రెడీ చెప్పారా వీళ్ళకి?
సార్ వాళ్ళు చెప్పారా అడుగుతున్నారు నీళ్ళు బాగాలేదు.
సార్ వాళ్ళకి చెప్పారా?
నిన్న.
వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి వాటర్?
బయట నుంచి.
బయట నుంచి మినరల్ వాటర్ వస్తాయి. అందరూ డివైడ్ చేసుకొని ప్రతిరోజు ఒక ఐదు మంది చేరి మీ రూమ్ మీరు క్లీన్గా పెట్టుకోండి, మీ బట్టలు మీరు క్లీన్గా పెట్టుకోండి. ఈ డామ్స్ అన్నీ అస్సలు క్లీన్గా లేవు చూడు. సోప్స్ ఎక్కడ ఉండాలి, పేపర్లు ఎక్కడ ఉండాలి, బ్రష్లు ఎక్కడ ఉండాలి, సరేనా? ఫస్ట్ మీరు అది నేర్చుకోవాలి, డిసిప్లిన్ నేర్చుకోవాలి.
Sir, sir, madam is speaking, please have some.
Who give the information? 46 students are food poisoning.
Don't talk about the information.
It's not a political issue. It's education institute.
See, children are becoming sick. Children are becoming sick. Okay.
Listen when she's speaking.
Just you need to manage.
Listen.
Who complained, who not complained, not, that is not the matter.
नहीं ma'am, 46
Okay. You need to solve the problem. They are small kids.
गलत चीज को हम Accept नहीं करते मैम. ये किसी ने किया है, पॉलिटिकल इशू बनाई है.
No, no, no.
हमें कोई But नहीं है ma'am.
Don't talk like that. What political issue?
क्योंकि doctor only have to come here.
ఓ, లోపల పోయి అది తీసుకోపోండి.
15 से 20 लोग
ఆ పిల్లల్ని తీసుకోండి.
తీస్తాం మేడం, మేము తీస్తాం మేడం.
మేడం, ఒకసారి వాటర్ చూడండి మేడం.
మేడం.
తాగే వాటర్.
ఎవడో ఇది కడిగేది చెప్పారు.
వంట మనిషి.
ఇవే వాటర్ లాగేదా?
తాగేది కాదు, క్లీన్ చేసేది.
ఈ వాటర్ వాడేది వాళ్ళకి.
ఏం వాటర్?
భోజనాలు.
వాళ్ళు రమ్మని ఫస్ట్. మీరు వెళ్ళి
తాగుతారా అక్క? వంట
అవి కడిగేదానికి, ఇది వాటర్ తాగేదానికి అని చెప్పి.
ఇవే వాటర్.
పెట్టేది అన్నంలో అట్లా అట్టా పెట్టేది. వాడు తింటాడట.
బయట పోయి తినాల్సిందే.
మా మీకు ఫుడ్ తల్లి బాగుందా మీకు? నీళ్ళు. You can't question me for doing my job.
I have
This is part of my duty. Yesterday, see, yesterday we went to another place.
Much more gathering, why?
Sir, See, I don't know these people.
Only two persons.
I have come to do my duty.
Sir, చిన్న మాట.
That I don't know.
Sir, sir, చిన్న మాట. వంట రూమ్లో వాటర్ చూడండి సార్. రండి, రండి.
Staff
అడగండి మీకు.
मैं सुनिए मेरी बात। हम तो चाहते हैं एक समय हमारे रात में बच्चे की स्थिति खराब थी, हम लोग वहाँ भेजे,
ఎన్ని రోజుల నుంచి అవుతుంది? ఎన్ని రోజుల నుంచి అవుతుంది
No.
कोई नहीं आया।
कोई नहीं आया means you inform, whom did you inform?
सुनिए।
No. Whom did you inform?
अभी
Sir, sir, did you inform medical officer?
नहीं, PO madam, अभी तो आज भी तो हमने नहीं किया मेडिकल ऑफिसर को, लेकिन कैसे आए ये मैं नहीं समझा।
Collector sir, I don't know who told collector sir.
वही तो चाहिए कि कौन कर रहा है इतना आज अच्छे से। और पहले हमारे, मैं बताऊं, यहाँ घेर गए थे।
Okay, sir.
गाड़ी और जब मैं इससे पहले बुरी स्थिति में था तो हमारे पास हम जब बोले थे, क्यों ऐसा?
Okay, now తీస్తున్నా నేను మాట్లాడేది తీస్తున్నా. Sir, you know my Our duty.
Sir, sir. That sir
अच्छी बात है। आप बिल्कुल आए, बहुत अच्छा लगा कि आप लोग इतने एक्टिव होकर के आए, बिल्कुल सही।
Sir, for everything I'm active. I'm the top, sir, I'm district topper.
వచ్చి నాటకాలు చేస్తున్నాం అందరం.
State topper.
ఆయన మీద.
आया, बहुत अच्छा लगा।
2 రోజులు ఇబ్బంది పడుతున్నారు.
English.
There is no problem. I will start.
English.
English, English, only talk in English. There is no problem. Okay.
Where is Manikanta?
I have English.
English.
Whatever you want, I will give answer. There is no problem.
మా అబ్బాయిని పిఎస్ తీసుకెళ్ళాను సార్, సెలైన్ కట్టించాను.
చెప్పు.
నిన్న మార్నింగ్ నుంచి బాగా నొప్పి వస్తుంది సార్, గ్యాస్ ట్రబుల్. ఈరోజు అవే వాంతి కూడా అవే సార్. బాగా నీరసంగా ఉంది.
డాక్టర్స్ ఎవరైనా వచ్చారా?
డాక్టర్ రాలేదు సార్. ఆయన మార్నింగ్ చెప్పారు ప్రిన్సిపాల్ సార్ హాస్పిటల్ మార్నింగ్ చెప్తే సాయంకాలం 4:30 తీసుకున్నారు సార్ హాస్పిటల్. సెకండ్ తెప్పించుకున్నాను సార్. ఆయన కానీ నొప్పిగా ఉంది సార్.
నా పేరు చైతన్య.
ఇటు.
నా పేరు చైతన్య. నేను 10th class చదువుతున్నాను. నాకు నిన్న నైట్ నుంచి ఇబ్బందిగా ఉంది. అది కడుపు నొప్పి, వామిటింగ్స్, విరోచనాలు అవుతున్నాయి. నిన్న నైట్ వామిటింగ్స్ చేసుకున్నాను, కడుపు నొప్పి వచ్చింది, మోషన్స్ కూడా అయినాయి. రూమ్ వేసి మేడం కాడికి వస్తే ట్యాబ్లెట్స్ ఇచ్చి వేసుకున్నాను, అయినా తగ్గలేదు. ఈవినింగ్ వస్తే మేడం లేదు, అక్క ట్యాబ్లెట్స్ ఇచ్చారు.
డాక్టర్స్ అయితే ఎవరు రాలా.
అలాగే రేపు మార్నింగ్ కూడా స్టూల్ శాంపిల్ కూడా తీసుకొని పంపించడం, టెస్ట్ చేయడం జరుగుతుంది. ఏమన్నా పాజిబిలిటీ ఉంటే మెయిన్ ఇప్పటి వరకు ప్రాథమికంగా అంచనాకు వచ్చింది వాటర్ ప్రాబ్లం అని ప్రాథమికంగా అంచనాకు రావడం జరిగింది. అందరు కూడా ఇప్పుడు స్టేబుల్గా ఉన్నారు, ఎవరికేం ఇబ్బంది లేదు. పిల్లలందరికీ సెలైన్ పెడుతున్నాం. అందరినీ కూడా ఇప్పుడు అందరినీ టీములుగా డివైడ్ చేసి మా హెల్త్ టీం అంతా వచ్చున్నారు. 10 మంది సిబ్బందితో పిల్లలందరినీ కూడా ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. ఎవరికేం ఇబ్బంది లేకుండా చూసుకునేదానికి మేము నైట్ అంతా ఇక్కడ ఉండి సర్వీస్ చేస్తున్నాం. Thank you.
Thank you sir.
కిందకి పెట్టు.
వాళ్ళకి ఇమీడియట్గా కలెక్టర్ గారు మేము అందరం కలిసి ఇమీడియట్గా వాళ్ళకి ఇక్కడే కొంచెం ట్రీట్మెంట్ ఇస్తున్నాము.
అన్న, ఈ పక్క రా.
సెలైన్ బాటిల్స్ అన్ని పంపించారు. డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. సో అందరు ఇక్కడికి వచ్చున్నాము. పిల్లలకి ఎందుకు అస్వస్థత జరిగిందో ఏంటో కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ పాయిజనింగ్ అంటున్నారు, వాటర్ సరిగా లేవంటున్నారు, మిల్క్ సరిగా లేవంటున్నారు. అదే ఇప్పుడు ఆ ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇది ఇమీడియట్గా 24 అవర్స్లో రేపు దీనికి సంబంధించిన అందరూ ఆఫీసర్లతో మాట్లాడి ఈ పరిస్థితి ఇక్కడ ఇలా ఉండకుండా రెక్టిఫై చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you.